హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో మొట్టమొదటి ప్రైవేట్ రైల్వే స్టేషన్ ఏది, అది ఎక్కడుంది, దాని ఓనర్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో మొట్టమొదటి private railway station Rani Kamlapati railway station. భారతదేశంలో మామూలుగా రైల్వే వ్యవస్థ అనేది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తుంది. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రయాణికులకు మెరుగైన సేవలను, సౌకర్యాలను కల్పించే ఉద్దేశంతో Indian Railways public private partnership వైపుకి అడుగులు వేసింది. Indian Railway Station Development Corporation అనే సంస్థ అటు పబ్లిక్ అయిన ఇండియన్ రైల్వేస్కి, ఇటు ప్రైవేట్ అయిన బన్సాల్ పాత్వేస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి మధ్యవర్తిగా ఉంటూ మార్చి రెండు వేల పదిహేడులో సంతకం చేసిన పీపీపీపీ స్కీమ్ అగ్రిమెంట్ ప్రకారం మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్ నగరంలోని హబీబ్గంజ్ రైల్వే స్టేషన్ను బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్టు కింద అభివృద్ధి చేయడం జరిగింది. ఈ బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అంటే పూర్వం అభివృద్ధి చెందిన ఒక ప్రదేశాన్ని ఇప్పుడు ఉపయోగంలో లేనటువంటి భవనాలను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఉపయోగించి తిరిగి రీడెవలప్మెంట్ చేస్తారు. దీని ద్వారా ఖర్చు అనేది తగ్గుతుంది, ప్రాజెక్ట్ అనేది త్వరగా పూర్తవుతుంది. ఇలా పునర్నిర్మించిన హబీబ్గంజ్ రైల్వే స్టేషన్ను మధ్యప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు దానిని రాణి కమలపతి రైల్వే స్టేషన్గా పేరు మార్చారు. దీనివల్ల స్టేషన్ కోడ్ హెచ్పిజేగా ఉన్న రైల్వే స్టేషన్ కోడ్ ఆర్కేఎంపీగా మారింది. ఈ రాణి కమలపతి అనే ఆమె గోండు తెగకి చెందిన వీర మహిళ. ఈమె పేరును పెట్టడం ద్వారా మధ్యప్రదేశ్ యొక్క చరిత్రను గౌరవించినట్టుగా భావించవచ్చు. ఈ ఈ రైల్వే స్టేషన్ అనేది విమానాశ్రయ తరహాలో అన్ని సౌకర్యాలను దీంట్లో ఉంచారు. ఈ హబీబ్గంజ్ రైల్వే స్టేషన్లో ఇప్పుడు విశాలమైనటువంటి lobbies, retail malls, escalators, elevators and ఇంకా బ్రాండెడ్ అవుట్లెట్స్ అనేవి దీంట్లో అందించారు. అంతేకాకుండా సౌరశక్తిని ఉపయోగించుకొని విద్యుత్ వ్యవస్థని దీనిలో రూపొందించారు. ఈ బన్సాల్ గ్రూప్ అనే కంపెనీ స్టేషన్ యొక్క మెయింటెనెన్స్ను, ఆపరేషన్ను, కమర్షియల్ డెవలప్మెంట్ను చూసుకుంటూ ఈ ఓనర్షిప్ అనేది ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ తీసుకుంటుంది. దీనిని బట్టి ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ అయినటువంటి Indian Railway Station Development Corporation అనే సంస్థ ఈ స్టేషన్కి ఓనర్గా చెప్పవచ్చు. Thank you all.